Hi friends, B S R voice స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ వీడియో జనసేన అలాగే టీడీపీకి అలాగే బీజేపీకి సంబంధించిన వీడియో. అయితే అంతర్గతంగా టిడిపి జనసేన కుమ్ములాడుకునే కొట్లాడుకున్నాయని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో కొంతమంది రాజకీయ నాయకులు చెప్పడం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ ఏంటనేది మనం వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ప్రస్తుతం టీడీపీ అనుకూల మద్దతుదారులు జనసేన పార్టీకి అంటే పవన్ కళ్యాణ్ గారికి పొమ్మనలేక పొగబెడుతున్నారా అంటే అవునని చెప్పాలి. ఎందుకంటే తెలుగుదేశం టీవీ ఛానల్లో కానీ అలాగే తెలుగుదేశం సోషల్ మీడియాలో కానీ ఇప్పటికే జనసేనకి వ్యతిరేకంగా కొన్ని కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. అలాగే ఏబిఎన్ అధిపతి అయినటువంటి రాధాకృష్ణ గారు అయితే బహిరంగంగానే తన మనసులో మాట బయటపెట్టడం జరిగింది. ఇంకా రాధాకృష్ణ గారు ఏమన్నారంటే, బాబు గారు మీరు అర్జెంటుగా లోకేష్ని సీఎం చేయండి, లేకపోతే ఎక్కువ సమయం తీసుకున్నట్లయితే కనుక ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరు వెంటనే లోకేష్ గారిని సీఎం చేయండి అని చెప్పేసి తను టీడీపీ అభిమానులకి అలాగే చంద్రబాబు నాయుడు గారికి పరోక్షంగా ఇంటి ఇవ్వడం జరిగింది రాధాకృష్ణ గారు. ఎందుకు రాధాకృష్ణ గారు ఈ విధంగా భయపడి మాట్లాడారంటే, ఈ కూటమి ప్రభుత్వంలో జనసేన పొత్తులో భాగంగా ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు, రెండు ఎంపీ సీట్లు తీసుకోవడం జరిగింది. ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు హండ్రెడ్ పర్సెంట్ విన్ అవ్వడం జరిగింది. రెండు ఎంపీ సీట్లలో ఒక ఎంపీ సీటు ఓడిపోవడం జరిగింది, ఒక ఎంపీ సీటు విన్ అవ్వడం జరిగింది జనసేన పార్టీ. ఈ విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా, అలాగే గ్రామీణ నీటి సరఫరా శాఖ మంత్రిగా, అలాగే పర్యావరణం, అడవులు, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అయితే ఈ విధంగా తను బాధ్యతలు స్వీకరించిన తర్వాత తన పరిపాలన విధానాన్ని అమోఘంగా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఒకే రోజులో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో గ్రామ సమస్యలను పరిష్కరించడానికి గ్రామ సభలను నిర్వహించడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. ఈ విజయాన్ని వరల్డ్ రికార్డ్ యూనియన్ ప్రపంచ రికార్డుగా గుర్తించడం జరిగింది. గ్రామ సభల సందర్భంగా లేవనెత్తినటువంటి సమస్యలను పరిష్కరించడానికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ముప్పై వేల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. అంతేకాకుండా తన పిఠాపురం నియోజకవర్గంలోనే తన యాభై రెండు గ్రామ పంచాయతీల్లో పాఠశాలలు, ఆసుపత్రులు, పారిశుద్ధ్య సౌకర్యాలను తనిఖీ చేసి అభివృద్ధి పనులు చేపట్టడానికి కాకినాడ జిల్లా కలెక్టర్ను ఆదేశించడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. ఈ విధంగా క్షేత్రస్థాయి నుంచి తన మంత్రి బాధ్యతలు నిర్వర్తించి నిజాయితీగా ముందుకు పోతుంటే టీడీపీ సంబంధించిన సోషల్ మీడియాలో జనసేన పార్టీ ప్రాబల్యం తగ్గించడానికి కొన్ని వ్యూహాలు మొదలుపెట్టారనేది వాస్తవం. అయితే పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు మూడు సార్లు ప్రభుత్వంపై తన వ్యతిరేకతను చూపించడం జరిగింది. తనకు పరిపాలనలో భాగంగా అధికారులు ఎవరు సరిగ్గా సహకరించట్లేదని, రాష్ట్రంలో జరుగుతున్న అగత్యాల పట్ల హోంమంత్రి స్పందన బాగలేదని కూటమి ప్రభుత్వంపై ప్రత్యక్షంగా తన నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అంతేకాకుండా రీసెంట్గా తిరుపతి తొక్కిసలాటలో బాధ్యత వహిస్తూ టీటీడీ చైర్మన్ అయినటువంటి బీఆర్ నాయుడు గారు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని అతను కోరడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే కనుక పవన్ కళ్యాణ్ గారు కూడా టీడీపీ పార్టీకి వ్యతిరేకంగా మారటం జరిగిందని చెప్పేసి మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అయితే టిడిపి పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒంటరిగా పోటీ చేస్తే కనుక టిడిపి పార్టీ బాగా నష్టపోయే అవకాశం ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రావడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వంద శాతం ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది ఫ్రెండ్స్. టిడిపి పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒంటరిగా వెళ్తే కనుక మొత్తం రెండు వేల ముప్పై నాలుగు నాటికి టీడీపీ ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం భూస్థాపితం అయ్యే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి ఫ్రెండ్స్. ఏదేమైనప్పటికీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్లాట్లు కుమ్మలాట్లు పక్కన పెట్టి ముందుకెళ్ళి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికల్లో కలిపి పోటీ చేస్తే కనుక మళ్ళీ అధికారంలోకి కనీసం వంద సీట్లతో మళ్ళీ టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావడం జరుగుతుంది. మొన్న ఇరవై ఒక్క సీటు తీసుకోవడం జరిగింది అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు. కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కనీసం అరవై సీట్లు తీసుకునే అవకాశం ఉందని చెప్పి రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.